తిరుమలలో టీటీడీకి సంబంధించిన మరో అవినీతి కేసు బయటపడింది. కల్తీ నెయ్యి, పరకామణిలో చోరీ కేసులు విచారణ జరుగుతుండగా ఈ కొత్త వివాదం సంచలనంగా మారింది. శ్రీవారి సేవలకు ఉపయోగించే పట్టు శాలువాల కొనుగోళ్లలో కొన్నేళ్లుగా అవకతవకలు జరిగాయని విజిలెన్స్ ప్రాథమిక విచారణలో తేలింది. నాసిరకం వస్త్రాలు సరఫరా చేసిన కంపెనీపై క్రిమినల్ కేసు నమోదు చేయాలని టీటీడీ ధర్మకర్తల మండలి ఆదేశించింది. దీనిపై ఏసీబీ డీజీతో విచారణ జరపాలని కూడా నిర్ణయించారు. 350 రూపాయల విలువైన పట్టు శాలువాలను 1350 రూపాయలకు కొనుగోలు చేసినట్లు ఆరోపణలు ఉన్నాయి. ఈ వ్యవహారంపై పూర్తి విచారణ జరిపిస్తామని టీటీడీ చైర్మన్ బిఆర్ నాయుడు తెలిపారు. 2019 నుంచి ఇప్పటి వరకు ప్రతి సంవత్సరం 80 నుండి 90 కోట్ల రూపాయల మేర అవినీతి జరిగి ఉండొచ్చని ఆయన అంచనా చెప్పారు. శుద్ధమైన తుస్సా పట్టుతో బంగారం లేదా వెండి జరీతో సిల్క్ మార్క్ ధృవీకరణతో తయారు చేయాల్సిన శాలువాల స్థానంలో నాసిరకం వస్త్రాలు ఇచ్చిన విషయం బయటపడింది. ఈ అంశంపై బోర్డు చర్చించి ఏసీబీ విచారణకు ఆదేశాలు జారీ చేసింది. విజిలెన్స్ నివేదికలో 10 సంవత్సరాలుగా అవినీతి జరిగిందని ఉన్నప్పటికీ రాజకీయ ప్రయోజనాల కోసం గత 5 ఏళ్ల వైసీపీ హయాంలోనే అన్నట్లు చూపుతున్నారని మాజీ చైర్మన్ భూమన కరుణాకర్ రెడ్డి విమర్శించారు. టీటీడీలో నాసిరకం శాలువాలు పంపిణీ చేస్తున్నారనే ఆరోపణలపై AP deputy CM Pawan Kalyan కూడా స్పందించారు. డబ్బు ఎక్కువగా తిరిగే చోట ఇలాంటి అవకతవకలు జరిగే అవకాశం ఉంటుందని ఆయన వ్యాఖ్యానించారు.